అంటే మెటల్ మీద ప్లాస్టిక్ బేస్ అనేది వస్తుంది. ఫస్ట్ మనకి ప్లాస్టిక్ బేస్ వేపించి దాని మీద మనకి ప్రీమియం క్వాలిటీ అనేది ఫినిష్ వస్తుంది అనమాట. మనకి డ్రాప్ టైప్ బీడ్స్ మీద మనకి లీఫ్ టైప్ డిజైన్ అనేది ఇచ్చేసి మనకి బ్లాక్ బీడ్స్తో అండ్ పర్ల్స్తో అయితే డిజైన్ చేసేసారు. ఇది ఇదైతే ఇదేంటంటే సీజెడ్స్ మోడల్లో మనకి గంగా జమున ఫినిష్ అనేది ఎక్కువ మూవ్ అవుతుంది కదా, సో ఇదనమాట.
కట్టు తీగలాగా ఇచ్చారు. అవునండి,
లాంగ్ హారం లాగా చాలా మంది ఇష్టపడతారు కదా, సో డిఫరెంట్ కలెక్షన్తో ఇచ్చేస్తున్నాం మనం.
అవును. ఓకే, సో ఇలాగా మల్టీ లేయర్స్ తోటి ఇలాగా సింపుల్గా స్టైలిష్గా ఉంటుంది.
ఇదైతే ట్రెండింగ్ మోడల్ మ్యామ్, ఇది ఎక్కువ మూవ్ అవుతూ ఉంది. సో ఇది మ్యాట్ ఫినిష్లో సీజెడ్స్ వచ్చేసి మంచిగా మంచి ఫినిష్తో వచ్చిందనమాట.
ఓకే, చాలా బాగుందండి. ఇటాలియన్ సిల్వర్తో చేశారట. చాలా చాలా స్టైలిష్ ఉంది, బట్ ఎక్స్క్లూజివ్ ఉందండి. రియల్లీ సూపర్ ఉంది. హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో వచ్చేసి బ్యూటిఫుల్ ఇమిటేషన్ జ్యువెలరీస్, మనకి జర్మన్ సిల్వర్ యాక్సెసరీస్ ఉంటాయి కదా, ఇయర్ రింగ్స్ కానీ నెక్ సెట్స్ కానీ అండ్ ప్యూర్ సిల్వర్ ఆర్టికల్స్ కూడా కొన్ని చూపించామండి. సో ఈ కస్టమైజ్డ్ బీడ్స్ కలెక్షన్స్లో మంచి మంచి కల వెరైటీస్ అనేది ఉన్నాయి. Flat twenty five percent and flat fifty percent discount అనేది ఫ్యూ ఐటమ్స్ మీద రన్ అవుతుందండి. మ్యాక్సిమం అన్ని వెరైటీస్ మీద ఫ్లాట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయితే ఇప్పుడు డిస్కౌంట్ అనేది ఇక్కడ అవైలబుల్గా ఉంది. సో దీనికి సంబంధించిన ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. G S N one gram gold jewellery వారి స్టోర్లో ఉన్నామండి. హైదరాబాద్ వనస్థలిపురంలో గణేష్ టెంపుల్కి బ్యాక్ సైడ్ నుండి ఈ షాప్ అనేది చాలా ట్రస్ట్వర్తి షాప్ అండ్ వీళ్ళవి మల్టిపుల్ బిజినెసెస్ ఉన్నాయండి. సో ఇక్కడ వచ్చేసి ఈ స్టోర్లో కంప్లీట్గా ఇమిటేషన్ జ్యువెలరీ కలెక్షన్స్తో పాటు మనకి ఇలాంటి బ్యూటిఫుల్ జర్మన్ సిల్వర్ ఆర్టికల్స్ కానీ ప్యూర్ సిల్వర్ ఆర్టికల్స్ ఇలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. సో మనకి బీడ్స్ కలెక్షన్ అన్నిటి మీద కూడా flat twenty five percent discount run అవుతుంది. అండ్ జర్మన్ సిల్వర్ ఆర్టికల్స్ మీద అయితే మనకి ఫిఫ్టీ పర్సెంట్ వరకు డిస్కౌంట్ ఉందండి. వీళ్ళ దగ్గర జాతి రత్నాలు కూడా దొరుకుతాయి. మనకి ప్యూర్లో గోల్డ్లో పెట్టి చేయించుకుంటాం కదా, అవి ఉంటాయి. అలాగే సిల్వర్ జ్యువెలరీ కూడా ఉన్నాయండి. సిల్వర్ జ్యువెలరీ మీరు ఏదైనా హెవీ ఐటమ్స్ కావాలన్నా కూడా మీరు ఫొటోస్ వీడియోస్ అవి షేర్ చేస్తారు. మీరు డీటెయిల్స్ తీసుకుని హ్యాపీగా ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇమిటేషన్ జ్యువెలరీ అన్నీ కూడా మీకు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. రిమైనింగ్ డీటెయిల్స్ మేడం అడిగి తెలుసుకుందాం. Hi ma'am.
Hi ma'am,
So ఈ షాప్ కూడా ఈ లొకేషన్ చెప్పండి మ్యామ్, ఎలా రీచ్ అవ్వాలి ఇప్పుడు?
ఇది మనది వనస్థలిపురం మ్యామ్. షాప్ అడ్రస్ వచ్చి, షాప్ నేమ్ వచ్చి G S N one gram gold, one gram gold jewellery. మన షాప్ అడ్రస్ వచ్చి వనస్థలిపురం, మనకి బిస అంటే back side of Ganesh temple ఉంటుందన్నమాట.
ఓకే,
సో ఇక్కడ మన మన దగ్గర వెరైటీస్ ఏంటంటే మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి మ్యామ్. సో మనకి ఏంటంటే బీడ్స్ వెరైటీస్ ఉంటాయి. So German silver, oxidised silver ఉంటుంది, ప్యూర్ సిల్వర్ ఉంటుంది, and imitation one gram gold jewellery ఉంటుంది. అండ్ ఏదైనా కస్టమైజేషన్ కూడా, బీడ్స్ కూడా కస్టమైజేషన్ కూడా చేస్తామన్నమాట.
Okay.
And Italian silver Italian silver మనకి ఇంకా పంచలోహం, ఇంకా మన దగ్గర ఏంటంటే అవి మనకి స్టోన్స్ ఉంటాయి కదా, సర్టిఫైడ్ స్టోన్స్, గోల్డ్లో మనం వెండిలో ఆ స్టోన్ ఆ స్టోన్స్ అన్నీ అన్నీ మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి అన్నమాట.
ఆహా! గోల్డ్‌లో పెట్టించుకునే స్టోన్స్. Okay ma'am.
So ఇప్పుడు వన్ బై వన్ మనం ఏదంటే చూద్దాం కలెక్షన్స్ అనేవి.
చూద్దాం.
సో ఇప్పుడైతే ఫస్ట్ బీడ్స్ కలెక్షన్ అయితే చూద్దాం మ్యామ్. ఇవి మన మనం కస్టమైజ్ చేయించిన మోడల్స్ ఇవి.
ఓకే. ఓకే.
సో ఇక్కడ చూస్తే ఏంటంటే మనకి డిఫరెంట్, ఇప్పుడు ఇవి ఏంటంటే చాలా ట్రెండీగా ఉన్నాయి ఇప్పుడు.
హుహు.
సో ఇక్కడ ఏంటంటే డిఫరెంట్ పేస్టల్ కలర్స్ చాలా మంది ఇష్టపడుతున్నారు కదా, కస్టమ్ క్లయింట్స్ కూడా చాలా మంది ఇష్టపడుతున్నారు.
అవును.
ఇవి చాలా మూవింగ్ మోడల్స్ ఇవి.
హుహు.
సో ఇక్కడ ఏంటంటే మనకి gold and pink and pink pearls and మనకి పిస్తా లైక్ పేస్టల్ కలర్స్తో మనకి ఈ డిజైన్ అయితే ఇచ్చేసారు.
బీడ్స్ తోటి. యాహ్!
సో ఇప్పుడు ఏంటంటే మ్యామ్ మనకి ఆఫర్ అయితే రన్ అవుతుంది ప్రజెంట్, సీజన్ కార్తీక మాసం సేల్ లాగా మనకి ఆఫర్ అయితే రన్ అవుతుంది.
హుహు.
సో మనకి ఏంటంటే న్యూ ఇయర్ వరకు ఈ ఆఫర్ అనేది రన్ అవుతుంది అనమాట.
ఓకే.
సో ఇక్కడ ఏంటంటే మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది మనం డిస్కౌంట్ అయితే ఇస్తున్నాం వీటి మీద. అండ్ కొన్ని ఐటమ్స్ మీద అంటే అప్ టు ఫిఫ్టీ పర్సెంట్, కొన్ని ఐటమ్స్ మీద ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా డిస్కౌంట్ అయితే ఉంది.
ఓకే. సో ఇదొచ్చేసి nineteen fifty rupees twenty five percent discount వస్తుంది. షిప్
ఇవన్నీ ఆల్మోస్ట్ ఒకటే రేంజ్ పడతాయి మ్యామ్, నైన్టీన్ ఫిఫ్టీ అనే పడతాయి. సో ఇది వచ్చి మనకి ఏంటంటే ఇది ఒక టైప్ ఆఫ్ వెరైటీ.
హుహు.
ఇది వచ్చి ఏంటంటే మనకి బీడ్స్ మీద రోజ్ ఫ్లవర్స్ లాగా కార్వింగ్ అయితే చేశారు.
హుహు.
సో రౌండ్ బీడ్స్తో.
కార్వింగ్ చేశారు.
సో వీటిలోనే ఇది ఓన్లీ ప్లెయిన్ కలర్.
హుహు.
సో ఇది ఒక టూ వెరైటీస్.
హుహు. హుహు.
ఇక్కడ ఏంటంటే మనకి డ్రాప్ టైప్లో మనకి ఏంటంటే ఇది కూడా ఫినిష్ చూస్తే మనకి కటింగ్ కటింగ్ అనేది ఉందన్నమాట.
కొంచెం వర్క్ ఉంది.
సో ఇది ఏంటంటే పర్ల్తో ఇది ఒక కలెక్షన్.
ఓకే.
సో ఇక్కడ చూస్తే మనకి డ్రాప్ టైప్ బీడ్స్ మీద మనకి లీఫ్ టైప్ డిజైన్ అనేది ఇచ్చేసి మనకి బ్లాక్ బీడ్స్తో అండ్ పర్ల్స్తో అయితే డిజైన్ చేసేసారు ఇది ఇదైతే.
ఓకే. కట్టు తీగలాగా ఇచ్చారు. హ్మ్.
సో ఇక్కడ వరకు ఏంటంటే మనకి నైన్టీన్ ఇక్కడ వరకు నైన్టీన్ ఫిఫ్టీ పడుతుంది. సో ఇది ఎయిటీన్ ఫిఫ్టీ ఉంది ma'am.
హుహు.
So twenty five percent discount అయితే ఉన్నాయి వీటి మీద. సో ఈ ఈ రెండు కలెక్షన్స్ వచ్చి సెవెంటీన్ ఫిఫ్టీ వరకు ఉన్నాయి.
హుహు.
సో ఇవేంటంటే మనం కస్టమైజ్ చేయించినాం కస్టమర్స్కి.
హుహు.
సో ఇవేంటంటే బేస్డ్ ఆన్ సెవెంటీన్ ఫిఫ్టీ అలా కొన్ని అట్లా పడుతూ ఉంటాయి.
ఓకే.
సో ఇవేంటంటే డాలర్స్ మన దగ్గర సపరేట్గా డాలర్స్ ఉంటాయి, యాజ్ వెల్ యాజ్ మనకి బీడ్స్ కూడా మనకి ఏంటంటే చాలా రకాల బీడ్స్ అనేవి కలెక్షన్ ఉందన్నమాట.
అన్నిటి మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది.
ఈ వీడియో లాస్ట్లో మనం బీడ్స్ కూడా కలెక్షన్ అయితే చూద్దాము. సో ఇలా డిఫరెంట్ మోడల్స్ మనకి పంకిన్ బీడ్స్ అని, మోనాలిసా బీడ్స్ అని, దీంట్లో సైజెస్ అనమాట, స్మాల్ లార్జ్ అలా.
అలాగే. హుహు.
సో ఇలా క్రిస్టల్ బీడ్స్ అని, ఆ రూబీస్ మనకి స్మాల్ క్రిస్టల్స్లో ఇలాగా.
హుహు.
అండ్ ఇదే కాకుండా మనకి ప్యూర్ పర్ల్స్ కూడా ఉన్నాయన్నమాట.
హుహు.
సో మన క్యారెట్స్ లెక్కన పడతాయి అవి. So Wait లెక్కన మనకి కాస్ట్ అనేది పడుతుంది అనమాట ప్యూర్ పర్ల్స్.
okay.
సో అవి ఉన్నాయి.
ఓకే.
సో ఇక్కడ చూస్తే ఇవి ఇవి కూడా ఇది ఇది ఒక పంకిన్ బీడ్స్లో ఇది ఒక వెరైటీ అనేది ఇచ్చేసారు.
అవునండి.
సో ఇది ఇది కూడా సెవెంటీన్ హండ్రెడ్ అలా పడుతుంది. Seven twenty five percent అన్నిటి మీద వీటి Shipping free shipping చేస్తాం మ్యామ్.
Twenty five percent discount. Shipping ma'am? Free shipping చేస్తారు. సో ఇది కూడా మీకు ఇలాంటి ప్రైస్లోనే వస్తుందండి.
ఇది బ్లూ కలర్లో లైట్ బ్లూ ఒకటి, ఇది కూడా సెవెంటీన్ హండ్రెడ్ అలా పడుతుంది. సో ఇది ఒక పింక్ కలర్, ఇది వచ్చి డ్రాప్ బీడ్స్ మోనాలిసాలో కొంచెం హెవీ బీడ్స్ అనమాట.
యా.
సో వీటి ఇది కూడా సెవెంటీన్ హండ్రెడ్ అలా పడుతుంది. సో ఇది ఒక కలర్ కలర్ కాంబినేషన్.
హుహు.
ఇది చూస్తే మనకి ఏంటంటే బాదం సీడ్ మీద మనకి ఏంటంటే జస్ట్ కార్వింగ్ డాట్స్ లాగా మనకి ఇచ్చేసి వర్క్ ఇచ్చేస్తున్నారు.
వర్క్ వచ్చింది.
సో ఇది ఒక కలెక్షన్. అండ్ ఇది ఇది ఈ టైప్ కూడా మనకి వర్క్ అనేది ఇచ్చేస్తున్నారు లైట్ మంచిగా.
ఇది కొంచెం చిన్న సైజ్ అండి, ఇది కొంచెం పెద్ద సైజు. వర్క్ అనేది మారింది. Nine fifty.
ఇది వచ్చి జస్ట్ Nine fifty పడుతుంది మ్యామ్. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ offer అనేది ఉంది. బీడ్స్ కలెక్షన్ అన్నిటి మీద మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది ఆఫర్ అనేది ఉంది.
ఓకే.
సో ఇది కూడా మనకి ఇందాక రోజ్ దాంట్లో చూసాం కదా, ఇది ఒక కలర్. సో ఎల్లో కలర్ ఒక కాంబినేషన్ ఉంది మనకి. ఇవి నైన్ ఇది నైన్ ఫిఫ్టీ పడుతుంది. సో ఇది వచ్చి నైన్టీన్ ఫిఫ్టీ మ్యామ్. సో ఇది వచ్చి పెద్దది అనమాట, లాంగ్ హారం లాగా చాలా మంది ఇష్టపడతారు కదా. సో డిఫరెంట్ కలెక్షన్తో ఇచ్చేస్తున్నాం మనం.
అవును. ఓకే. సో ఇలాగా మల్టీ లేయర్స్ తోటి ఇలాగా సింపుల్గా స్టైలిష్గా ఉంటుంది. ఇలాంటివి బాగా లైక్ చేస్తున్నారు మ్యామ్.
ఇవి చాలా మూవీ అవుతాయి మ్యామ్. ఇవి అసలు చాలా పెట్టిన వెంటనే మనకి with in five ten డేస్లోనే సేల్ అయిపోతూ ఉంటాయి ఇవి.
sale అయిపోతుంటాయి. త్రీ ఫోర్ ఫైవ్ జీరో ఉంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి.
discount అయితే ఉంది.
సో ఈ బీడ్స్ యొక్క క్యారెట్స్ అవన్నీ బట్టి కూడా రేట్ ఉంటుందండి. అండ్ ఇది మ్యామ్
ఇది ఇది వచ్చి మనకి లైక్ క్రిస్టల్ బీడ్స్లో మనకి స్క్వేర్ టైప్లో మనకి కటింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట.
పెద్దగా వచ్చింది.
ఇవి పర్ల్స్లో వచ్చేసింది. సో దీని కాస్ట్ వచ్చి ఫిఫ్టీన్ ఫిఫ్టీ ఉంది. So twenty five percent discount ఉంది. అండ్ ఇది ఒక ఇది ఒక లాంగ్ చైన్లో ఇది ఒక మోడల్ లైక్ ఎల్లో కలర్స్ బీడ్స్తో. ఇవే కాకుండా మన దగ్గర చాలా కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో ఇవి చూస్తే మేడం మనం మనకి సో ఈ వీటిలో ఏ కలర్స్ కావాలన్నా మనం ఏంటంటే కస్టమైజేషన్ కూడా ఇస్తాం అనమాట. సో రౌండ్ బీడ్స్ అని, పంకిన్ బీడ్స్, ఇలా స్క్వేర్ బీడ్స్, అలా చాలా డిఫరెంట్ మోడల్స్ క్రిస్టల్స్లో కానీ చాలా వెరైటీస్ అనేవి ఉన్నాయన్నమాట మన దగ్గర.
ఓకే. ఓకే. సో సో
అన్ని కలర్స్ అనేది అవైలబిలిటీ ఉంటాయి. డాలర్స్ కూడా మనకి లాకెట్స్ కూడా మన దగ్గర ఉన్నాయి మ్యామ్. కస్టమర్స్ వాకింగ్ చేసుకొని వాళ్ళు వాళ్ళు ఏంటంటే కస్టమైజ్ చేసుకొని చేసుకోవచ్చు.
చూ నచ్చినవి.
Are video call facility కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
Okay. ఓకే.
సో వాళ్ళు కాల్ చేస్తే మనం స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేస్తే ఏంటంటే వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఆప్ట్ చేసుకోవచ్చు.
Yeah. సోనే
సో అదే కాకుండా మన దగ్గర వన్ గ్రామ్ గోల్డ్ కూడా కొన్ని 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 కలెక్షన్ అయితే చూద్దాం. చాలా ఉన్నాయి కలెక్షన్స్. సో శాంపుల్గా ఈ వీడియోకి కొన్ని కలెక్షన్స్ అయితే చూద్దాం.
ఓకే.
ఇదేంటంటే సీజెడ్స్ మోడల్లో మనకి గంగా జమున ఫినిష్ అనేది ఎక్కువ మూవ్ అవుతుంది కదా, సో ఇదనమాట.
అవునండి.
So six six thousand seven hundred ఉంది. సో మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది. సో ఇది వచ్చి లేటెస్ట్గా ఇప్పుడు మ్యాట్ ఫినిష్ అనేది చాలా మూవ్ అవుతుంది మ్యామ్. ఇవి మనం ఏంటంటే సో ఇక్కడ మనం మన క్వాలిటీ ఎలా ఉంటుందంటే మ్యామ్, సో మనం అందరూ ఏంటంటే మెటల్ మీద పాలిష్ అనేది వేస్తారనమాట. సో మన దగ్గర ఎలా ఉంటుందంటే మెటల్ మీద ప్లాస్టిక్ బేస్ అనేది వస్తుంది. ఫస్ట్ మనకి ప్లాస్టిక్ బేస్ వేపించి దాని మీద మనకి ప్రీమియం క్వాలిటీ అనేది ఫినిష్ వస్తుంది అనమాట. సో ఏంటంటే క్వాలిటీ వైజ్ మీకు ఏంటంటే సిక్స్ మంత్స్ కలర్ అనేది పోదనమాట.
కలరు గ్యారంటీ ఉంది.
మీకు టూ త్రీ ఇయర్స్ మీరు మంచిగా ఏంటంటే మేము ఎలా పెట్టుకోవాలో కూడా చెప్తాము కస్టమర్కి, ఎలా అది కలర్ పోకుండా పెట్టుకోవాలని. సో ఏంటంటే మీరు గాలికి అండ్ సాల్ట్ వాటర్ అట్లా తగలకుండా కానీ పెట్టుకుంటే, పర్ఫ్యూమ్స్ అలా పెట్టుకోకుండా ఉంటే మటుకు అసలు కలర్ అనేది పోనే పోదనమాట.
ఓకే.
అండ్ ఇంకొక ఆప్షన్ ఏంటంటే మనము మనకి సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం వీటికి.
ఓకే.
సో ఏంటంటే సిక్స్ మంత్స్ లోపు అయితే ఫ్రీ ఫ్రీ కలరింగ్ చేస్తాము, పాలిష్ అనేది చేస్తాము. సిక్స్ మంత్స్ తర్వాత ఏంటంటే ఛార్జెస్ అవుతాయి అనమాట. ఒక టూ హండ్రెడ్ అలా ఛార్జ్ అవుతుంది. So Based on item బట్టి ఆ పాలిష్ని బట్టి మనకి ఛార్జ్ అనేది అవుతుంది.
okay. ఓకే.
సో వీటికి కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది మ్యామ్.
సో దీని మీద డిస్కౌంట్ ఏముంది మ్యామ్? ఓకే.
సో ఇది షార్ట్ నెక్లెస్లో ఇది ఒక మ్యాట్లో ఒక డల్ ఫినిష్ మ్యాట్ అనమాట. సో మో మోస్ట్లీ ఇవి మూవ్ అవుతున్నాయి ఎందుకంటే గోల్డ్ ఫినిష్ లాగా అనిపిస్తాయి కదా, గోల్డ్ లాగా ఉంటాయి.
పెట్టుకున్నప్పుడు ఇవి గోల్డ్ లాగా ఉంటాయి. సో మీరు పెట్టుకోండి మ్యామ్ సారీ మీద, నాదా డ్రెస్ మీద కంటే.
చూస్తే short నెక్లెస్లో దానికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి అనమాట.
Yeah, so look wise gold లాగా ఉందండి. ఓకే
సో ఇది మ్యాట్లోనే ఇంకొక ప్రీమియం క్వాలిటీ, ఇంకొక క్వాలిటీ అనమాట. ఇది కొంచెం ఇది కొంచెం అంటే మనకి బ్రైట్ ఫినిష్ అనేది వస్తుంది అనమాట.
ఓకే
ఈ ఈ మ్యాట్తో కంపేర్ చేస్తే ఈ మ్యాట్ అనేది ఫినిష్ వేరే ఉంటుంది. సో దీని కాస్ట్ వచ్చి ఫోర్ ఎయిట్ ఉంది, ఫోర్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది. సో మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది. సో ఇదేంటంటే normal premium quality gold finish అనమాట ఇది. సో ఈ ఇదేంటంటే మనకి ఫోర్ టూ ఉంది short necklace, twenty five percent discount ఉంది. సో ఇది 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 వచ్చి త్రీ ఎయిట్ ఉంది మ్యామ్ ఈ షార్ట్ నెక్లెస్. సో దీని దీని మీద కూడా అట్లాగే ఉంది. ఇట్లా చౌకర్స్ కానీ షార్ట్ నెక్లెస్ కానీ చాలా మోడల్స్ అనేది ఉన్నాయన్నమాట మన దగ్గర.
ఓకే.
అండ్ ఇక్కడ
సో వీటి మీద కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ ఉంది కదా మ్యామ్?
వీటి మీద కూడా ఇవేంటంటే మ్యామ్ ఇది కంప్లీట్ ఆక్సిడైజెస్ జర్మన్ సిల్వర్, ఇవంతా జర్మన్ సిల్వర్ ఆక్సిడైజర్ సిల్వర్ అంటారు. సో ఇవేంటంటే మనకి యూజ్ చేసే కొద్దీ మనకి షైనింగ్ అనేవి వస్తూ ఉంటాయి అనమాట ఇవి.
ఓకే
సో ఇవి ఇవైతే మన కొన్ని శాంపుల్ మోడల్స్ అయితే చూద్దాం వీటిల్లో. సో ఇవి చాలా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్స్ మ్యామ్ ఇవి.
ఓకే ఓకే.
సో మనకి ట్రెండీగా అందరు చాలా మంది యూత్ అయితే అసలు బాగా యూజ్ చేస్తుంటారు ఇవి.
యా, ఇలా చూడొచ్చండి, ఇయర్ రింగ్స్ అయితే సూపర్ ఉన్నాయి ఇలా పెట్టుకుంటే కూడా.
చాలా ట్రెండీ ట్రెండీగా కలర్స్ మోడల్స్ అనేవి చాలా బాగుంటాయి ఇక్కడ.
యా.
సో we వీటి ప్రైస్ అయితే చూద్దాం మ్యామ్. ఇవి ఇది ఫోర్ ఫిఫ్టీ ఉంది, twenty five per fifty percent అయితే ఆఫర్ ఉంది. సో ఇది ఎయిట్ ఇది ఎయిట్ ఫిఫ్టీ ఉంది ఈ పర్టికులర్ నెక్లెస్ అనేది.
ఓకే
సో ఇది వచ్చి ఎయిట్ ఫిఫ్టీ ఉంది. అండ్ వీటికి స్మాల్ డ్రాప్స్ లాగా కూడా ఇచ్చున్నారు మనకి. సో ఇది ఒక చైన్ మ్యామ్.
okay.
ఇది దీని ఇది ఇది వచ్చి మనకి నైన్ ఫిఫ్టీ ఉంది. అండ్ ఇక్కడ ear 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 ring collections చూసినా మనకి ఏంటంటే five five eighty six eighty ఆ రేంజ్లోనే మనకి సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్లోనే ఈ కలెక్షన్స్ అన్ని వచ్చేస్తాయి అనమాట.
Fifty percent డిస్కౌంట్ అయితే ఉందండి వీటి మీద, అన్నిటి మీద. సో ఇవే కాకుండా ఇంకా లోపల ఉంటాయమ్మా మన దగ్గర varieties?
ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి మ్యామ్ లోపల.
Okay ma'am. Okay
and ఇవి లాంగ్ చూద్దాము మనం, వన్ గ్రామ్ గోల్డ్లో లాంగ్ కొన్ని శాంపుల్ అయితే చూద్దాము. ఇది latest, ఇదైతే ట్రెండింగ్ మోడల్ మ్యామ్, ఇది ఎక్కువ మూవ్ అవుతూ ఉంది.
okay
సో ఇది mat ఫినిష్లో సీజెడ్స్ వచ్చేసి మంచిగా మంచి ఫినిష్తో వచ్చిందనమాట.
okay okay
దీని కాస్ట్ వచ్చి సిక్స్ ఫైవ్ ఉంది, మనకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది. సో దీనికి ఇయర్ రింగ్స్ ఇలా వచ్చేసి మంచిగా లక్ష్మీదేవి వచ్చేసి పీకాక్ ఇచ్చేసి మంచిగా ఇక్కడ చూసినా మనకి బీడ్స్ అనేవి లైక్ గోల్డెన్ డ్రాప్ బీడ్స్ అనేవి ఇచ్చేస్తున్నారు ఇక్కడ కింద drops లాగా.
okay
సో చాలా బాగుంటుంది ఈ మోడల్. ఈ మోడల్ అయితే చాలా సేల్ ఈ మోడల్లో.
okay
next ఏంటంటే ఇది పర్ల్స్ వచ్చేసి అండ్ మ్యాంగో మ్యాంగో షేప్లో మనకి రా రాళ్ళనే వచ్చేస్తున్నాయి అనమాట. ఈ స్టోన్స్ అనేవి rubies పచ్చలుతో మనకి ఈ హారం అనేది ఉంది.
okay
సో దీని కాస్ట్ వచ్చి మనకి సిక్స్ ఎయిట్ ఫైవ్ జీరో ఉంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంది. సో ఇంకొక మోడల్ చూద్దాం, గుట్టపూసల్లో ఇదొక మోడల్.
okay
సో ఇది కూడా మనకి ఏంటంటే రూబీస్ అండ్ పచ్చలతో వచ్చేసింది మనకి.
ఓకే.
ఇలా ఇయర్ రింగ్స్ కూడా మనకి మంచి బ్రాడ్గా వచ్చేసింది, పీకాక్తో ఇచ్చేస్తున్నారు అనమాట.
బ్రాడ్గా వచ్చింది.
సో దీని కాస్ట్ వచ్చి మనకి five eight five nine double zero ఉంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంది మ్యామ్.
ఓకే. సో ఇవన్నీ మంచి ప్రీమియం క్వాలిటీ అండి. వీళ్ళు చెప్పారు కదా, ఫినిషింగ్ కూడా వీళ్ళు ఇంకొక డిఫరెంట్ ఫార్మేట్లో చేయించడం వలన ఫినిషింగ్ కూడా లాంగ్ లాస్టింగ్ వస్తుందని చెప్తున్నారు. సో అన్నీ గోల్డ్ లాగా కనిపించే హారాలండి, చాలా బాగున్నాయి. ఇవే కాకుండా మనకి ఇంకా చాలా మంచి వెరైటీస్ అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. ఫ్యూ కలెక్షన్స్ని ఇక్కడ మనకి వీడియోలో చూపించారండి. ఈ కలెక్షన్స్ అన్నీ ఉన్నాయి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వరల్డ్ వైడ్ షిప్పింగ్ ఉంటుంది, ట్రస్టబుల్ అండి మనకి వీళ్ళది
మనం షాప్ పెట్టి వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది మ్యామ్. ఇప్పటి వరకు ఒక్క నెగిటివ్ కంప్లైంట్ కూడా మన మన ఐటమ్స్ మీద అసలు లేవన్నమాట.
లేదు. ఓకే. సో వీళ్ళు ఇంకా చాలా బిజినెస్ ఉన్నాయండి. లైక్ మనకి ఇక్కడ దిల్సుఖ్ నగర్ దగ్గర మనం బ్లౌజెస్ కూడా చూస్తుంటాం కదా మేడం వాళ్ళ షాప్ నుంచి.
అండ్ ఈవెన్ గోల్డ్ షాప్ కూడా ఉంది మాది. సో గోల్డ్ బిజినెస్ కూడా మనం ఆ ప్లాట్ఫామ్లో కూడా ఉన్నాం.
ఓకే, రన్ చేస్తున్నారు.
అండ్ ఇక్కడ చూస్తే మనం ప్యూర్ సిల్వర్ మ్యామ్.
ఓకే
ఇవి ఇవి ఏంటంటే మోస్ట్లీ చాలా మంది కస్టమర్స్ ఏంటంటే గిఫ్ట్ ఆర్టికల్స్ కింద తీసుకుంటూ ఉంటారనమాట.
ఓకే,
పెళ్ళిళ్ళకి కానీ అలా బల్క్ ఐటమ్స్లో ఇవ్వాలి అనుకున్న వాళ్ళు రిటర్న్ గిఫ్ట్స్కి ఆర్ ఏమన్నా ప్రజెంటేషన్స్కి లాగా అలా తీసుకుంటూ ఉంటారు.
రిటర్న్ గిఫ్ట్లకి వాటికి.
మనం దీంట్లో ఏంటంటే చిన్న స్మాల్ సైజ్ నుంచి ఏంటంటే మనకి మీడియం బిగ్ ఫ్రేమ్స్ వరకు మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇవి కాస్ట్ ఏంటంటే మనకి స్మాల్ సైజ్ వచ్చి వన్ ఫిఫ్టీ లెక్కన పడుతుంది. సో మనకి బల్క్ అమౌంట్లో కావాలన్నా మనం ఈజీగా తెప్పించగలుగుతాం అనమాట. మనకి వన్ డే కాల్ చేసి మనకి చెప్పారంటే మనం ప్రొవైడ్ చేయగలుగుతాం వాళ్ళకి.
ఓకే
సో కస్టమర్ డైరెక్ట్గా డైరెక్ట్గా అంటే సిల్వర్ కదా మ్యామ్, సో పార్సలింగ్ అవి కొంచెం కష్టం అవుతుంది కాబట్టి సో కస్టమర్ అనేది డైరెక్ట్గా విజిట్ చేసి సిల్వర్ ఐటమ్స్ వరకు పర్చేస్ చేయాల్సి వస్తుంది.
ఓకే ఓకే అండి.
కానీ వీడియో కాల్ వరకు చూపిస్తాము ఏమేమి ఐటమ్స్ అవైలబిలిటీ ఉన్నాయి అనేది. సో కస్టమర్ అయితే వాకింగ్ చేస్తే ఈజీగా వాళ్ళు తీసుకుని వెళ్ళచ్చు అనమాట.
ఓకే.
సో వీటిలో డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ఇది వన్ ఫిఫ్టీ అలా పడుతుంది. సో కొంచెం పెద్ద ఫ్రేమ్ త్రీ ఎయిటీ అలా పడుతుంది. ఇంకొంచెం పెద్దది వచ్చి
సో వీటిని బట్టి సైజులు ఉంటాయండి. వీటిలో చాలా రకాల దేవుళ్ళు ఉన్నారు, వెంకటేశ్వర స్వామి, సాయిబాబా, రాధాకృష్ణులు. సో చిన్న వాటిల్లో కూడా అంతే అండి. సో ఇవన్నీ మన గిఫ్ట్ ఆర్టికల్స్కి లైక్ రిటర్న్ గిఫ్ట్స్కి చాలా బాగుంటాయి. సో నెక్స్ట్ టైం చూపిద్దామా.
ఇవి పెద్ద ఫ్రేమ్స్ వచ్చి మనకి పెద్ద ఫ్రేమ్స్
త్రీ ఫిఫ్టీ. సో వీటి మీద డిస్కౌంట్ ఏం రాదమ్మా?
వీటి మీద ఏం రాదు మ్యామ్, సిల్వర్ కదా, సో మనమేమంత ఛార్జ్ చేయలేం కదా.
<laughs>
So
yeah, so okay. So ఇక్కడ ఇంకా మీకు ఇంకా బీడ్స్లో చాలా కలెక్షన్స్. అండ్ ఇటువైపున చూసుకున్నట్లయితే ఇవన్నీ తాళి చైన్స్, రెగ్యులర్ వేర్, కాల్ పట్టీలు, బ్లాక్ బీడ్స్ అవన్నీ ఉన్నాయండి. ఇటువైపు
ఇవంతా ప్యూర్ సిల్వర్ మ్యామ్, ఇదంతా ప్యూర్ సిల్వర్. మనకి లైక్ తులసి చెట్లు కానీ చిన్న కుందన్స్ అవన్నీ అన్ని అవైలబిలిటీలో ఉంటాయి మనకి. చిన్నపిల్లల పట్టీలు కానీ ఫ్యాన్సీ ఐటమ్స్ కూడా ఉన్నాయి అనమాట పట్టీల్లో. ఈ నార్మల్ పట్టీలు ఉన్నాయి and as well as fancy designs కూడా కొన్ని చూద్దాం ఇప్పుడు. సో ఇవి ఇవి వచ్చి ఫ్యాన్సీ అనమాట.
ఓకే
ఇవి చాలా ట్రెండింగ్ మూవింగ్ మోడల్స్. సో ఇక్కడ చూస్తే మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి వచ్చి సిల్వర్ రేట్ మనకి మార్కెట్లో ఎంత ఉందో దాన్ని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. సో ఇక్కడ చూస్తే మన శాంపిల్స్ కొన్ని మోడల్స్ అయితే చూస్తున్నాం.
ఓకే
అండ్ ఇవే కాకుండా మనకి ఇటాలియన్ సిల్వర్స్ కూడా ఇటాలియన్ సిల్వర్ కూడా కొన్ని ఐటమ్స్ అనేది అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇక్కడ చూస్తే మనకి కాళ్ళకి కట్టుకునేవి కానీ ఇవన్నీ
ఓకే, నల్లతాలు ఇప్పుడు స్టైల్గా కట్టుకుంటున్నారండి ఇవి జస్ట్. ఓకే,
ఇవి బేస్డ్ ఆన్ సిల్వర్ రేట్స్ని బట్టి మనకి రేట్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ చూస్తే హ్యాండ్స్కి ఇట్లా డమరుకం వచ్చిన మోడల్స్. అండ్ ఇక్కడ ఏంటంటే చాలా మంది అమ్మాయిలు బీడ్స్ వేస్తున్నారు కదా లెగ్స్కి, సో అలాంటివి చిన్నపిల్లలకి ఉన్నాయి యాజ్ వెల్ యాజ్ పెద్ద పిల్లలకి ఉన్నాయి అనమాట.
అవునవును, పెద్దవాళ్ళకి ఇది కూడా చాలా బాగుందండి. ఇటాలియన్ సిల్వర్తో చేశారట, చాలా చాలా స్టైలిష్ ఉంది. Three two five zero but exclusive ఉందండి, రియల్లీ సూపర్ ఉంది. ఓకే,
అండ్ ఇవే కాకుండా మనకి ఇటాలియన్ సిల్వర్లో మనకి రింగ్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. సో డిఫరెంట్ వెరైటీస్ అనేది మనకి అవైలబిలిటీ అనేది బోత్ మేల్కి ఫీమేల్కి కూడా మనకి ఇదే మనకి ఆప్షన్స్ అనేది ఉన్నాయి అనమాట, చాలా ఉన్నాయి అనమాట.
ఫింగర్ రింగ్స్ ఉన్నాయి. సో ఈ కలర్ వైట్, ఈ వైట్ పాలిషింగ్ అలాగే ఉంటుందా మ్యామ్?
అలాగే ఉంటుంది, సిల్వర్ కాబట్టి మనకి కలర్ పోయేదైతే ఏమి ఉండదు మ్యామ్. ఇది ఇవి బేస్డ్ ఆన్ వెయిట్ని బట్టి మనకి కాస్ట్ అనేది ఉంటుంది.
ఓకే ఓకే అండి. Okay, two point five pure silver వస్తుందండి, దాని మీద ప్యూర్ గోల్డ్ పాలిషింగ్ అనమాట. సో జస్ట్ ఇక్కడ ఫ్యూ కలెక్షన్స్ని పెట్టారు. మీకు ఏదైనా కావాలనుకుంటే హారాలు కానీ పెద్దవి కానీ ఇవన్నీ కూడా మీకు క్యాటలాగ్ ఫొటోస్ అనేది వాట్సాప్లో షేర్ చేస్తారండి. సో మీకు నచ్చిన సెలెక్ట్ చేసుకుంటే మీకు డిస్పాచ్ చేసేస్తారు ఆన్లైన్ ద్వారా ఈవినింగ్ లోపల. అండ్ ఇవన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఇవైతే
అండ్ ఇవే కాకుండా ఏంటంటే మనము ఏమైనా వడ్డానాలు అలా కావాలన్నా సిల్వర్ జ్యువెలరీలో గోల్డ్ పాలిష్తో మనం ఏంటంటే క్యాటలాగ్ అనేది షేర్ చేస్తాం మ్యామ్, కస్టమర్ పింగ్ చేస్తే. సో వాళ్ళకి ఏమో అంటే ఇప్పుడు వడ్డానం కావాలంటే వాళ్ళకి వడ్డానం వీడియోస్ Photos అవన్నీ షేర్ చేస్తాం.
photos, videos.
పెద్ద హారాలు కావాలన్నా అలాగా. సో కస్టమర్ అనేది కాల్ చేసి ఈ డీటెయిల్స్ అనేది కనుక్కోవచ్చు.
Yeah, so details okay.
ఇవి కొన్ని అయితే శాంపుల్ అయితే చూపిస్తున్నాం. ప్యూర్ Silver మీద గోల్డ్ పాలిష్ అనమాట ఇవి.
అవును, సో ఇమిటేషన్ కాదండి, ఇవి ప్యూర్ సిల్వర్ మీద గోల్డ్ పాలిష్. సో ఇక్కడ దగ్గరలో ఉండే వాళ్ళు విజిట్ చేసి మీరు హ్యాపీగా ఇవన్నీ చూసుకొని పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి ఇవి ఇవైతే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో, మిగతా అవన్నీ కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ వరకు రన్ అవుతుంది. యూనిక్ వెరైటీస్ ఉన్నాయి, ఆల్ రిలేటెడ్ కలెక్షన్స్ అన్నీ ఒక దగ్గరే ఉన్నాయి. సో డెఫినెట్గా ట్రై చేయొచ్చండి.
సో ఇవేంటంటే చాలామంది సిల్వర్లో కానీ గోల్డ్లో కానీ పెట్టి చేయించుకుంటారు.
Certified.
ఈవెన్ మాకు మాది గోల్డ్ షాప్ ఉంది కాబట్టి మీరు even మాకు కాల్ చేసి ఆర్డర్ ఇచ్చినా కానీ మేము చేపిస్తాం అనమాట, గోల్డ్ కానీ సిల్వర్ కానీ.
Okay
సో మనకి అన్ని నవరత్నాలు ఉంటాయి కదా, సో అవన్నీ అవన్నీ వస్తాయి అనమాట.
okay
సో మనకి బ్లూ స్టోన్ కానీ పర్ల్స్ పర్ల్ కానీ అవన్నీ ప్యూర్ ఉంటాయి, సర్టిఫైడ్ ఉంటాయి.
okay
మీకు ఆల్రెడీ సర్టిఫికేషన్తో పాటు మనం ప్రొవైడ్ చేస్తాం అనమాట.
okay. So ఇది వచ్చేసి కోరల్.
సో వచ్చి విజిట్ కూడా చేసుకోవచ్చు.
ఓకే, ఇలా అండి జాతి రత్నాలు, జాతి పగడమాట. సో ఇది కూడా అంతే అండి.
కెంపులు, సెఫైర్, బ్లూ స్టోన్ అన్నీ ఉంటాయి అనమాట మన దగ్గర, అన్ని అవైలబిలిటీ ఉంటాయి.
ఓకే, సో సర్టిఫైడ్.
గోమేధికం అలా అన్ని అన్ని జెమ్ స్టోన్స్ అన్ని నవరత్నాలు అవైలబిలిటీలో ఉంటాయి.
ఇంకా నవరత్నాలు. Okay okay ma'am, thank you so much ma'am, ఇలా ఆల్ ఇన్ వన్ కలెక్షన్స్ అన్నీ ఒకే దగ్గర చూపించినందుకు. సో మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. షాప్ యొక్క address.
అండ్ ఈ Offer అనేది మనకి స్టాక్ అవైలబిలిటీ ఉన్నంత వరకే ఉంటుంది మ్యామ్, తర్వాత మళ్ళీ ఆఫర్ అనేది ఉండదు. సో కస్టమర్స్ ఏంటంటే ఇమీడియట్గా చూడగానే పర్చేస్ అనేది చేసుకుంటే బెస్ట్గా ఉంటుంది వాళ్ళకి కూడా.
Okay, sure ma'am, sure. Thank you so much for watching. Happy shopping friends. Shop యొక్క అడ్రస్, లొకేషన్ డిస్క్రిప్షన్లో ఉంటుంది.